ప్రస్తుత కాలంలో వయసుతో సంబంధం లేకుండా బీపీ, షుగర్, గుండె జబ్బులతో సతమతమవుతున్నారు. సింగిల్ స్ట్రోక్‌తోనే చాలామంది ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు చూస్తున్నాం. దీనంతటికీ కారణం రక్తం చిక్కబడటం. దాంతో రక్తాన్ని గుండె సరిగా పంప్ చేయలేకపోతోంది. దీనివల్ల రక్త ప్రసరణలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రక్తం పల్చగా ఉంటేనే గుండె పంప్ చేసేందుకు ఈజీ అవుతుంది. అందుకే ఈ మధ్య కాలంలో కొంతమంది సమస్యలు ఉన్నా లేకపోయినా రక్తాన్ని పలచ చేసే మెడిసిన్ వాడుతున్నారు. గుండె సమస్యలు, హై బీపీ వంటి సమస్యలు ఉన్నవారు వీటిని ఒకసారి మొదలు పెడితే లైఫ్ లాంగ్ వాడాల్సి ఉంటుంది. మీ లైఫ్ స్టైల్ మార్చుకోకపోతే జీవితకాలం ఈ మెడిసిన్ వాడాల్సి ఉంటుంది. ప్రధానంగా తక్కువ నీరు తాగటం, ఎక్కువ ఉప్పు వినియోగించటం, నూనె, నెయ్యి లాంటివి ఎక్కువగా తీసుకోవటం వల్ల రక్తం చిక్కగా అవుతుంది. ఆయిల్ లేకుండా, ఉప్పు లేకుండా రా ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం వల్ల రక్తం పల్చగా అవుతుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మార్నింగ్, ఈవినింగ్ ఎక్కువగా ఉడికించని ఆహారానికి ప్రాధాన్యత ఇస్తూ మధ్యాహ్నం ఉడికించిన ఫుడ్ తిన్నా అందులో ఉప్పు లేకుండా చూసుకుంటే రక్తం చిక్కబడటం ఆగుతుందని చెప్తున్నారు. ఇలా ఫాలో అయితే నెల రెండు నెలల తర్వాత మెడిసిన్ మానేసినా ఇబ్బంది ఉండదని ప్రకృతి వైద్యులు చెప్తున్నారు. ఎప్పుడైనా పండక్కి, పబ్బానికి ఉప్పున్న ఆహారం తింటే పర్లేదు, కానీ రోజు ఉప్పు తగినంత వేసిన ఆహారం తింటే తిప్పలు తప్పవంటున్నారు. మనిషి ఆరోగ్య వ్యవస్థను పాడు చేయటానికి ఉప్పే ప్రధాన కారణమని చెప్తున్నారు. మనం తినే ఆహారమే ఈ హెల్త్ను డిపెండ్ చేస్తుందంటున్నారు. ఈ విషయాలు కేవలం మీ అవగాహన కోసం మాత్రమేనని గుర్తించండి. వీటిని ఫాలో అయ్యే ముందు వైద్య నిపుణుల సలహా తీసుకోవాలి.